శ్రీమాత్రే నమః. సాక్షాత్తు కామాక్షి స్వరూపంగా నడిచే దేవుడిగా ప్రసిద్ధి కాంచిన కాంచీపురం మహాపెరియవ స్వయంగా ఆయన ఆయన నోటి ద్వారా వచ్చిన కామాక్షి యొక్క వ్రతం ఈ విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా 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 శక్తివంతమైనది ఈ kaamaakshi vratham. ఎన్నో కుటుంబాలను, ఎన్నో జీవితాలను నిలబెట్టింది ఈ వ్రతం. ఆ మహాపెరియవ ఆయనే స్వయంగా చెప్పి చేయించాడు ఈ వ్రతం. అంత శక్తివంతమైనది. ఆయనే చెప్పాడంటే ఇంకా మనకు తిరుగుంటుందా అండి చెప్పండి. కామాక్షి స్వరూపమైన నేను ఎవరో చెప్తే ఏదో తెలుసుకొని చెప్పట్లేదండి, స్వయంగా నేను ఆచరించిందే నేను ఏదైనా ఏ విషయమైనా చెబుతానండి. నేను స్వయంగా అనుభూతి చెందే మీకు పూర్తి వివరంగా చెబుతున్నాను. ఈ వీడియో అంతా కూడా నేను పదహైదు వారాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ అమ్మవారి దర్శనం కలిగింది. రెండుసార్లు వ్రతం పూర్తి అయ్యే పదహారు శుక్రవారాలు వ్రతం పూర్తి అయ్యే లోపల రెండుసార్లు దర్శన భాగ్యం కలిగిందండి. అమ్మ చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నాకు అసలు ఇలాంటివి చెప్పుకోవడం ఇష్టం ఉండదు, కానీ మీకు ఎందుకు ఇంతగా చెబుతున్నాను అంటే అమ్మ అంతగా అనుగ్రహిస్తుందండి, నమ్మి చేయండి. అంతేకాకుండా ఎంతగా అనుగ్రహిస్తుందో అంతకంటే డబల్ ఎక్కువ రెట్లు పరీక్ష కూడా పెడుతుందండి. అది కూడా మనం చూసుకోవాలి. మన శ్రద్ధ, మన భక్తి ఎంతవరకు ఉంది అనేది అమ్మ ఖచ్చితంగా చూస్తుందండి. ఎందుకే జీవితం అనిపించేస్తుంది. పదహారు శుక్రవారాలు పూర్తయ్యేసరికి అసలు నమ్మకమే ఉండదు. ఎంతగా అయిపోతుందంటే మాయ చేస్తుంది ఆ తల్లి, అంత పరీక్షలు పెడుతుంది. ఆ పరీక్షలు తట్టుకొని నిలబడి మనము నమ్మకంతో ఈ వ్రతం ఆచరించామా, తల్లి తప్పకుండా కోరిక, కష్టము నీవు ఏమి నివేదించుకుంటావో ఆ తల్లికి అది తప్పకుండా నెరవేరుస్తుంది. ఈ వ్రతం ఎలా చేయాలి అంటే పదహారు శుక్రవారాలు చేయాలండి. మనం ఏదో ఒక శుక్రవారం అనుకుని ఆ ముందు రోజే గణపతిని అడగాలి, అంటే ప్రార్థన చేసుకోవాలి. గణేష, నేను పదహారు శుక్రవారాలు అమ్మను ఆరాధన చేసుకోవాలనుకుంటున్నాను, ఎటువంటి విఘ్నాలు కలగకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా పదహారు శుక్రవారాలు పూజ సంపూర్ణంగా పూర్తి అయ్యేలా అనుగ్రహించు అని వేడుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత మరుసటి రోజు అంటే ఇల్లంతా ముందు రోజు శుభ్రం చేసేసుకొని కావాల్సిన సిద్ధం చేసుకొని శుక్రవారము ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి అన్నీ సిద్ధం చేసుకొని ముందు నిత్య పూజ ఖచ్చితంగా చేసుకోవాలండి. ఏ పూజ అయినా సరే నిత్య పూజ అనేది ముందు చేసిన తర్వాతనే ఆ తర్వాత మరి ఏ పూజ అయినా మనం చేసుకోవాలి. సరే, నిత్య పూజ తర్వాత మళ్ళీ మనము పసుపు నీటితో కానీ, గోవు యొక్క పంచితంతో కానీ, గోమూత్రంతో కానీ అలికి ఆ తర్వాత పీఠం పెట్టి వస్త్రం పరిచి ముగ్గు వేసి పసుపు కుంకుమ అక్షంతలు పుష్పాలతో అలంకరణ చేసుకోండి. తర్వాత అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోండి. కామాక్షమ్మ ఫోటో ఉంటే పెట్టండి, లేకపోతే ఏ అమ్మవారి ఫోటో అయినా సరే పెట్టుకోండి. తర్వాత పుష్పాలతో అలంకరణ చేసుకోండి, పూలమాల వేయండి అమ్మవారికి. ఆ తర్వాత గణపతిని పెట్టుకోండి, పసుపు ముద్ద చేసుకొని పెట్టుకోండి, లేదు అంటే విగ్రహం అంటే విగ్రహం పెట్టుకోండి. ముందుగా గణపతికి ప్రార్థన పూజ చేసుకోండి. ఏదైనా అంత బెల్లం ముక్క కానీ పండు కానీ నివేదన చేసుకొని ఆయనకి పంచోపచార పూజ చేసుకోండి. ఆ సంకల్పం కూడా మనం పూజలో కూడా చెప్పుకోవాలి. మళ్ళీ ఆయన్ని ఈ పదహారు శుక్రవారాలు ఎటువంటి ఆటంకం కలగకుండా సంపూర్ణంగా పూర్తయ్యేలా చూడమని స్వామిని అడగండి. ఆ తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకోవాలి. ఏదైనా నైవేద్యం మీరు స్వయంగా మీరే అన్నప్రసాదాలు కానీ ఏదైనా నైవేద్యం చేసి పెట్టండి. అది కుదరకపోతే ఏదైనా పండ్లు కానీ ఆవు పాలు కానీ తేనె కానీ ఇవి నివేదన చేసుకోండి. అది కుదరకపోతే అటుకులు బెల్లం కానీ, అదే లేకపోతే బెల్లం ముక్కైనా నివేదన చేసుకోవచ్చు. బయట బేకరీలు మాత్రం తెచ్చి తెచ్చి చేయకండి. ఎందుకంటే మనం భక్తి శ్రద్ధలతో శుచి శుభ్రతతో మనం పూజ చేసుకున్నప్పుడు బయట అంత శుభ్రంగా ఉండదు కదా, అందుకు చెప్తున్నాను. సరే, ఈ విధంగా చేసుకోండి. అమ్మవారి కామాక్షి అష్టోత్తర నామాలు, ఈ అష్టోత్తర శతనామాలతో మాత్రం తప్పకుండా అర్చన చేసుకోండి పసుపు కుంకుమ పూల అక్షంతలతో. ఆ తర్వాత కామాక్షి స్తోత్రం చదువుకోండి. ఒకవేళ మీకు స్తోత్రం రాకపోతే అష్టోత్తర నామాలతోనే పూజ చేసుకోండి. కుంకుమార్చనైనా చేసుకోవచ్చు. ఇది పూజ. మీకు ఒకవేళ మీకు సమయం ఉంది, భక్తి శ్రద్ధగా చేయగలుగుతామంటే లలిత సహస్రనామాలు కానీ ఖడ్గమాలు కానీ మీకు ఏ ఏ స్తోత్రాలు వస్తే అమ్మవారివన్నీ ఆ స్తోత్రాలతో మనము అర్చన చేసుకోవచ్చు. ధూపం దీపం నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మొదటి శుక్రవారము నిత్య పూజకు రెండు దీపాలు పెట్టుకుంటాం కదా, అది సపరేట్. అంటే ఇప్పుడు మనం kaamaakshi vratham కోసము మనము పూజ చేసుకున్నప్పుడు మొదటి శుక్రవారం ఒక దీపం, రెండవ శుక్రవారం రెండు దీపాలు, మూడవ శుక్రవారం మూడు దీపాలు, నాలుగవ శుక్రవారం నాలుగు దీపాలు, ఆ విధంగా ఒక్కో వారం పెంచుకుంటూ పదహారు శుక్రవారాలు పదహారు దీపాలతో మనము ఇదే విధమైన పూజ చేసుకోవాలి. ప్రతి రో ప్రతి వారం కూడా మనం గణపతికి పూజ చేసిన తర్వాతనే అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. ఇది ఈ కామాక్షి యొక్క వ్రతం. ఆచరించండి, భక్తి శ్రద్ధలతో చేయండి, తప్పకుండా అమ్మ అనుగ్రహిస్తుంది. ఈ వ్రతం ఆచరించి ఎన్నో జీవితాలను బాగు చేశారు మన కంచి మహాపెరియవ స్వామివారు. కాబట్టి మనం ఆచరించి అమ్మ కృపకు పాత్రలవుదాము. కొంతమంది అంటుంటారు, మేము ఈ వ్రతమే చేసాము కానీ ఎటువంటి కోరిక తీరలేదు, ఏ కష్టం తీరలేదు అని అంటుంటారు. మన కర్మ ఎంత ఉందో మనకేం తెలుసండి, అమ్మకు అన్నీ తెలుసు.
కర్మ పేరుకుపోయినుంటే ఇలాంటి వ్రతాలు, ఈ పూజలు ఎన్ని చేయిస్తే మనకు ఆ కర్మ కరిగి మన కోరికలు నెరవేరుతాయి చెప్పండి. కాబట్టి అలాంటి సమయంలోనే మనము భక్తిగా, శ్రద్ధగా, ఇంకా ఇంకొంచెం నమ్మకంతో మనము ఆరాధన చేస్తూ చేస్తూ వస్తూ ఉంటే ఆ కర్మ కరిగి ఆ తర్వాత మన జీవితాలు బాగుపడతాయండి. ఇది ఈ వీడియో. శ్రీ మాత్రే నమః.